Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే 2026 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వబోతుంది, ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే జాతకుడు వృద్ధిలోకి రావడం జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సర ఫలితాలు కాబట్టి ప్రధానంగా మనం రాహు, కేతువు, శని, గురువు ఈ నాలుగు గ్రహాలనే ప్రధానంగా తీసుకొని మీకు జాతక విశ్లేషణ చేయడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఏదైనా ఒక జాతకుడి మీద పాపగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు శుభగ్రహాలు ఇచ్చే ఫలితం అన్నది మీకు ఇంచుమించుగా అందకపోవచ్చు. సో దానివల్ల ఏంటంటే శుభగ్రహ ఫలితం మనకి రావాలంటే పాపగ్రహాల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే వాటిని సరైనటువంటి పరిహారం చేసి, అలాగే వ్యక్తిగతంగా కూడా మనం కొన్ని నియమాలు పాటించడం వల్ల ఈ పాపగ్రహాలు విజృంభించకుండా ప్రశాంతంగా ఉంటే శుభగ్రహ ఫలితాలు మనకి సంపూర్ణంగా అందడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమైంది మనకి ప్రధానంగా సింహరాశి వారికి ఎందుకు బాగుండడం లేదు, రావాల్సిన ఫలితాలు మన దాకా ఎందుకు రావడం లేదు అని ఆలోచించినప్పుడు ముందుగా రాహు కేతువు, అంటే కేతువు రాశి యందు సప్తమంలో రాహు, ఈ రెండు గ్రహాలు 1, 7లో ఉంటాయి కాబట్టి మరి లగ్నంలో రాశిలో రాహు ఉన్న కేతు ఉన్న అదే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అది కేతు ఉండడం ఏమవుతుందంటే వచ్చిన అవకాశాలని జాతకుడు పోగొట్టుకుంటూ ఉంటాడు. తన యొక్క అహంభావం వల్ల అయితేనే, అహంకారం వల్ల అయితేనే, తనలో ఉన్నటువంటి సూపర్ క్వాలిఫికేషన్ వల్ల అయితేనే ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు అది చాలా వరకు పరిశీలించి ఏదో విధంగా రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తనకన్నా చిన్నవారి నుంచి ఏదైనా అవకాశం వచ్చినా, తనకు నచ్చని అవకాశాలు వచ్చినా కంప్లీట్గా దాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల పెద్ద అవకాశాలు కూడా రాకుండా పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో జాతకుడు తనకున్నటువంటి ఈగోని కొద్దిగా తగ్గించుకొని మనకి పని ఇచ్చినవాడు, మన కస్టమరు చిన్నవాడా పెద్దవాడా ఏది మనకి పక్కన పెట్టి అతని తాలూకు వర్క్ మీరు టేకప్ చేసినప్పుడు 100% అతని ద్వారానే మీకు పెద్ద పెద్ద వర్క్స్ కూడా రావడం జరుగుతుంటుంది. ఇది ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అన్నది మంచిది.
అలాగే సప్తంలో ఉన్నటువంటి రాహు కూడా ఏం చేద్దంటే మిమ్మల్ని కొందరు పెద్ద తరహా పెద్ద ముసుగులో వచ్చి మిమ్మల్ని ఏదో వారు పనులు చేయించమని, మీతో కలిసి చేస్తామని, మీకు ఆ అవకాశం ఈ అవకాశం ఇస్తామని మీతో వాళ్ళ పనంతా పూర్తి చేసుకొని చివరికి ఏ ప్రతిఫలం ఇవ్వకుండా వాళ్ళు తప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చి మీరు గట్టిగా అడిగితే ఏమంటారంటే, మీ వల్లే మాకు అంత లాస్ వచ్చిందండి, అసలు మా పని ఏమి పూర్తి అవ్వలేదు, ఇన్వెస్ట్మెంట్ అంతా వేస్ట్ అయిందని మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. అందువల్ల సప్తంలో వచ్చినట్టు రాహు ఉండడం వల్ల ఇటువంటి మోసపూరితంతో కూడుకున్నటువంటి కస్టమర్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అది కూడా జాగ్రత్తగా పరిశీలించి వారితో మీరు కలిసి చేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అంటే 2026వ సంవత్సరం డిసెంబర్ 5 వరకు మీ అవసరాల కోసం, మీ బాధలు తీర్చడానికి, మీ కష్టాలు తీర్చడానికి ఏ ఒక్క వ్యక్తి కూడా మీ దగ్గరికి రావడం అన్నది ఈ సమయంలో జరగదు. మిమ్మల్ని ఉపయోగించుకొని, మిమ్మల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో వస్తున్నటువంటి వాళ్ళే మీ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. పెద్ద హైపుతో పెద్ద గొప్పగా మీ దగ్గర స్నేహం చేసినట్టు నటించి మీ ద్వారా, మీ రికమెండేషన్ ద్వారానో మీ పేరునో ఉపయోగించుకొని వారి పనులు పూర్తి చేసుకొని చివరికి మీకు హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించుకుంటే చాలా వరకు మీరు ఈ సమస్యల ఊబి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అష్టమ శని కూడా మీకు అదేవిధంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి చిన్న మిస్టేక్ చేస్తే దాన్ని పెద్ద మిస్టేక్గా చూపించి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే పనంతా చేయించుకొని మీకు వస్తున్నటువంటి అవకాశం మీ దగ్గర జూనియర్కో, మీ కింద పనిచేసేవాడికో, మీకన్నా అసమర్థుడికో ఆ పదవి ఇవ్వడం వల్ల మీరు ఒక విధమైన అవమానానికి లోనవుతూ ఉంటారు. అలాగే గతంలో మీ దగ్గర పనిచేస్తున్న వారి దగ్గర మీరు వారికి అసిస్టెంట్గా చేయడానికి కొన్ని అలాంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. అంటే మీరు ఒక రాజకీయ రంగంలో ఉన్నా, ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, మరే సంస్థలో ఉన్నా కూడా ఇటువంటి కొన్ని అవమానాలు జరిగే అవకాశం ఉంది. ఎప్పుడో జరిగిపోయినవి ఇప్పుడు వెలుగులోకి వచ్చి మిమ్మల్ని అన్ఫిట్ చేయడము, మానసికంగా కృంగదీయడము, మిమ్మల్ని పోటీ నుంచి తప్పించడము, ఇటువంటివన్నీ ఈ 2026 సంవత్సరంలో మీకు జరిగే అవకాశం ఉన్నది. అందుకని ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించుకొని పనికిమాలిన వ్యక్తుల్ని, మోసపూరిత వ్యక్తుల్ని, మిమ్మల్ని ఉపయోగించుకునే వ్యక్తుల్ని 100కి 100 పాళ్ళు దూరం పెడితేనే ప్రస్తుతం ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క ఫలితాలు మీరు పొందగలుగుతూ ఉంటారు. అయితే 11లో గురువు ఉండడం వలన ఇటువంటివన్నీ కూడా మీరు ఈజీగానే వాటి నుంచి తప్పించుకోవచ్చు. దైవ సంకల్పం వల్ల అయితేనే, మీకు ఇచ్చినటువంటి మంచి వారి అడ్వైజ్ అయ్యే వల్ల అయితేనే కంప్లీట్గా వీళ్ళందరినీ పక్కన పెడితే గురువు 11వ స్థానంలో ఉండడం వల్ల కంప్లీట్గా మీకు ఒక ఆకస్మిక ధనలాభం కానీ, సంతానం వల్ల లాభం కానీ, మీ విద్వత్తుకి తెలివితేటలకి తగ్గ విధంగా ఆర్థిక పరంగా కానీ పదవి పరంగా కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే జూన్ 1 నుంచి అక్టోబర్ 30 వరకు గురువు 12వ స్థాన సంచారం వల్ల స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టడం, కొత్త ఆస్తులు సేకరించడం, పిల్లల్ని చదివించడం కానీ, వాళ్ళని విదేశం పంపడం కానీ, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మరి డిసెంబర్ 30 తర్వాత గురువు రాశిలోకి ప్రవేశించడం వల్ల మీకు మీరు సంస్కరించుకొని గతంలో ఉన్నటువంటి అన్ని ఇబ్బందుల నుంచి బయటపడి మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవడం జరిగే అవకాశం ఉంది. అలాగే గతంలో పోగొట్టుకున్నది ఏదైనా సరే తిరిగి పొందడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే గురువు మొత్తం మీద మీకు ఫేవర్గా ఉన్నాడు. గురువు మీకు ఫేవర్ చేయాలంటే ఈ రాహు, కేతు, శని గ్రహాలకి తగు విధంగా పరిహారం చేసుకుంటే కంప్లీట్గా ఈ జీవితంలో ఈ సంవత్సరంలో గొప్ప సక్సెస్, ఏదైతే మీరు లైఫ్ అంబిషన్ ఉందో అది సాధించడానికి అనుకూలత ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా 2026 సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే 2/6/26 కాబట్టి శని యొక్క ప్రభావం ఈ 2026 సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి 2 చంద్రుడు, 6 శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ 2026 సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ 2026 వరకు ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివల్ల మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు 9 గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ 9 గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వాడి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి.
మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో లేదంటే కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది.